సకల దేవతలే వేడుతా అంటే మానవ జన్మమెత్తి మహాదేవదేవ ఓ కాలభైరవ అని ఒక్క దండం పెట్టుకుంటే చాలు, నీ అష్టకష్టాలు అరిష్టాలు అష్టదోషాలు ప్రతి ఒక్కటి నివారణ చేసే కాలభైరవుడు ఉన్నాడు. స్వయంభుగా వెలసిన మహాదేవదేవుడు.
కాశీలో కూడా సేమ్ ఇక్కడ ఎలా పెట్టారు స్వామివారి విగ్రహం ముందు.
ఆ 5వ తలని తన వేళ్లతో, అంటే కాలభైరవుడు తన వేళ్లతో పెకలిస్తాడనమాట. పెకలించి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు యాక్చువల్లీ కాలభైరవ అష్టమి అండి, నవంబర్ 28వ తేదీ 2025. కాలభైరవ అష్టమి సందర్భంగా నేను ఈరోజు మీకు చూపించబోయే దేవాలయం కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసామండి. అనంతపూర్ ఎస్కేకి దగ్గరలో ఉన్న, చూస్తున్నారు కదా, శ్రీ కాలభైరవ దేవస్థానం. కాలభైరవుడు అంటే ఎవరో కాదండి, ఆ శివుడికి మరొక రూపమే. దీని గురించి చాలా అంటే చాలా చరిత్ర ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి టెంపుల్ని మొత్తం చూద్దాం. చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. అసలు పూజా విధానం ఏంటి, ఎలా చేస్తారనేది లోపలికి వెళ్ళి చూద్దాం. స్వామి చరిత్ర కూడా స్వామివారిని అడిగి తెలుసుకుందాం. రండి వెళ్దాం. మీకు అడ్రస్ అయితే కరెక్ట్ చెప్తానండి. అక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎస్కే అనమాట. ఎస్కే దాటుతానే, అంటే అనంతపూర్ నుంచి బత్తలపల్లికి వెళ్ళే రూట్లో ఎస్కే దాటుతానే మనకి లెఫ్ట్ సైడే వస్తుందండి. చూస్తున్నారు కదా, కాలభైరవ స్వామి దేవాలయం ఇదే. ఇదేనండి. మనమైతే కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఫస్ట్లో మనకి ఇలా ఆర్చ్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఇలా ఆర్చ్ ఉంటుంది. ఇలాగే లోపలికి వెళ్ళడం. రండి వెళ్దాం, లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం. టెంపుల్లోకి రాగానే అండి మనకి రైట్ సైడ్ మెయిన్ temple అయితే ఉంటుంది, కాలభైరవ temple. లెఫ్ట్ సైడ్లో మనకి అశ్వత్థం చెట్టు ఉంటుంది, చూస్తున్నారు కదా. అశ్వత్థం చెట్టు కింద మనకి నాగులు కూడా ఉంటాయి. ఒకసారి రండి చూపిస్తాను. ఈ అశ్వత్థం చెట్టు కిందే అండి మనకి చూసారు కదా, చాలా బాగా అరేంజ్ చేశారు. నాగులు ఉన్నాయి. నాగులకు దగ్గరలో మనకి ఇక్కడ శివలింగం ఉందన్నమాట. శివలింగం, నంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ధారాపాదం అంటారనమాట. దీన్ని మట్టి కుండలో పెట్టారు. సో ఇక్కడ నుంచి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క కింద స్వామివారికి అభిషేకం రూపంలో చుక్క చుక్క పడుతూనే ఉంటుందన్నమాట. నాగులు చూసేసాం కదండి. నాగులు చూసేసిన తర్వాత మీరు ఇక్కడ వస్తే ఈరోజు కాలభైరవాష్టమి కదండి. కాలభైరవునికి ఇష్టమైనది గుమ్మడికాయ అనమాట. సో గుమ్మడికాయని కట్ చేసి చూసారు కదా, ఇక్కడ అంతా మొత్తం గుమ్మడికాయలతో దీపాలు పెట్టారనమాట. గుమ్మడికాయని కూడా కోసేటప్పుడు ఒక మంత్రం చదవాలండి. అన్ని రెండు భాగాలు చేస్తాం కదా, రెండు భాగాలు చేసేటప్పుడు గింజలు తీసేటప్పుడు ఒక మంత్రం చదవాలి, రురు భైరవాయన మహా అని చెప్పేసి. ఈ మంత్రాన్ని చదువుతూ గుమ్మడికాయని కట్ చేయాలన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ ఎవరు నాకు తెలిసినంత వరకు ఎవరు ఆ మంత్రం చదివిండారు. కోసే వాళ్ళకి ఒకసారి చెప్దాం రండి, రండి ఒకసారి.
అమ్మా ఇప్పుడు కట్ చేస్తుంటాం కదా, కట్ చేసేటప్పుడు రురు భైరవాయ నమః అని చెప్పాలన్నమాట.
రురు భైరవాయ నమః.
మనసులో అనుకోండి, రురు భైరవాయ నమః నమః.
రురు భైరవాయ నమః.
Cut చేసేటప్పుడు తీసేటప్పుడు అలా చెప్పాలన్నమాట.
Thank you, thank you so much.
So వీళ్ళందరూ కూడా ఇది చూస్తున్నారు, మీరు అన్నీ చూస్తున్నారు కదా. ఒక గుమ్మడికాయ పెట్టి గుమ్మడికాయలో నువ్వుల నూనె కానీ ఏమైనా కానీ పోసి అందులో 365 ఒత్తులు పెట్టి ఒత్తి వెలిగిస్తారనమాట. దానిపైన నువ్వులు వేస్తారు. మామూలు నూనె అయినా వేయచ్చు, నువ్వుల నూనె అయినా వేయచ్చు అండి. ఇది చాలా కింద నవధాన్యాలతో కానీ ఉప్పులతో కానీ విస్తరాకులో వేసి అలంకరించి ఇలా దీపం పెడతారు. చూడండి మొత్తం ఇక్కడ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట టోటల్. చూసారు కదా, కాలభైరవ అష్టమి కదండి ఈరోజు. ఇలా చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఇలా చాలా అంటే చాలా జనాలు వచ్చారండి ఈరోజు. చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు పూజలు. బయట మనకి ఇలా ధ్వజస్తంభం అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే కేవలం ఆడవాళ్ళే వెలిగించట్లేదండి, మొత్తం అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరూ కూడా వెలిగిస్తూ కోరికలు కోరుకుంటున్నారనమాట. మనకి గుమ్మడికాయలే కదండి, గుమ్మడికాయతో పాటు కాకరకాయ కూడా పెట్టారు చూడొచ్చు. కాకరకాయ దీపాలు కూడా పెట్టారు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలా కాకరకాయ దీపాలు. గుమ్మడికాయ దీపాలు, కాకరకాయ దీపాలు అన్నీ చూసారు కదండి. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా మనకి అంతమంది జనాలు వచ్చారు, చూడారు కదా. రండి చూపిస్తాను. ఇదంతా ఆలయ ప్రాంగణం, ఆ చెట్టు కింద అంతా దీపాలు పెడుతున్నారు కదా, రండి చూపిస్తాను. ఆలయం temple కి ఎదురుగా కూడా చూస్తారు కదా, అంతా దీపాలు. ఈరోజు కాలభైరవ అష్టకం కాబట్టి చాలా మంది వచ్చారు. లోపలికి వెళ్ళడానికి కూడా లేదు. సరే, రండి లోపలికి వెళ్దాం. ఇదండి temple లో రాగానే మనకు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ మనకి అయ్యప్ప స్వామి మెట్లు ఉన్నాయి కదండి. ఇవన్నీ చాలా బాగా అలంకరించారు. చాలామంది అయ్యప్ప భక్తులు అయితే ఈరోజు వచ్చారు. ఇలా రాగానే మనకి ఇక్కడ చూడండి మెయిన్ temple అండి, గర్భగుడి, కాలభైరవుని గర్భగుడి చూస్తున్నారు కదా. ఈరోజు కాలభైరవాష్టమి కాబట్టి ఇక్కడ చూసారు కదా, స్వామిని బాగా అలంకరించి చాలా అంటే చాలా స్వీట్స్ పెట్టారు. చూసారు కదా ఎంత బాగా పెట్టారు. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రాశారు స్వామి కాలభైరవ స్వామిది, ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. మీరు కూడా ఈరోజు కాలభైరవాష్టమి కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి, అంత మంచి జరుగుతుంది. ఇప్పుడైతే గర్భగుడిలోని స్వామివారిని చూద్దాం.
మామూలుగా ఫ్రైడేనా సండే పెట్టచ్చా? సండే.
మెయిన్ గర్భగుడి అనేది, గర్భగుడిలో స్వామివారి మూల విరాట్ని అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు. చూసారు కదా, స్వయంభూ కాలభైరవ దేవస్థానం ఇది.
స్వయంభూ కాలభైరవ, స్వయంభూ కాలభైరవ దేవస్థానం.
చూసారు కదండి, ఇందాక మనం కాలభైరవుని చరిత్ర అంతా తెలుసుకున్నాం కదా. చూడండి, మనకి ఆలయ విశేషాల గురించి తెలుసుకోవడానికి మనకి స్వామివారు ఉన్నారండి. స్వామివారి గురించి అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరు స్వామి?
కలకలాయ విబ్రహే కళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. నా పేరు వేణుగోపాల్ అండి.
మీ పేరండి?
నా పేరు మల్లేష్ స్వామి.
మల్లేష్. మీ పేరు సార్?
నాగశేఖర్.
నాగేశ్వర్. స్వామిని అడిగి ఈరోజు కాలభైరవాష్టమి కదండి, అడిగి స్వామివారిని అడిగి విశేషాలన్నీ తెలుసుకుందాం. స్వామి, ఈరోజు కాలభైరవాష్టమి, సో విశేష పూజలన్నీ బాగా జరుగుతున్నాయి, ఎక్కువ మంది జరుగుతున్నారు.
అవును, విశిష్ట పూజలు.
ఆలయం గురించి ఇందాక చెప్పారు కదా, స్వయంభూ అని చెప్పారు మాకు.
స్వయంభూ 500 సంవత్సరాల కింద వెలిసిన గుడి ఈ temple.
ఓకే
ఇంతకుముందు పురాతనమైన దేవస్థానం, ఎవరు పట్టించుకోకుండా పాత గుడే ఇది. కానీ దాన్ని కొంచెం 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 ఆయన దయ వల్ల కొంగు బంగారంగా అడిగిన వాళ్ళందరికీ చెప్తున్నాము, అదే జరుగుతూ ఉంది. ఎవరు ఏమడిగినా ఇస్తానాడు. సంతానం కావాలంటే సంతానం, కళ్యాణం కావాలంటే కళ్యాణం, ఉద్యోగాలు ఇట్లా ఉద్యోగాలు పిల్లలకు జాబులు లేవు స్వామి, జాబులు కావాలంటే జాబులు వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతున్నాయి. ఆ తర్వాత అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి ఏ కార్యం అనుకుంటే ఆ కార్యం నిర్విఘ్నంగా పోతూ ఉంది, ఏ ఇబ్బంది లేకుండా.
ఓకే స్వామి, ఈరోజు కాలభైరవాష్టమి స్పెషల్. ఈరోజు ఏం స్వామి ఏమన్నా?
అభిషేకాలు చేశాము. ప్రతి ఒక్కరు కూస్పాండ దీపం పెడితే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగలేకపోయినా బూడిద గుమ్మడికాయ దీపం పెట్టేది, వేప నూనె కానీ కొబ్బరి నూనె కానీ అనేక మన ఏ మనకు ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలున్నా, ఏ ఉన్నా కాలభైరవం దగ్గరకు ఆయన ఆజ్ఞ తీసుకొని ఒక దీపం వెలిగిస్తే అన్నీ తొలగిపోతాయి.
పుష్పాన్నం అంటే గుమ్మడికాయ.
మన కర్మ ఫలాన్ని తొలగించేవాడు కాలభైరవుడు, కాలానికే అతీతుడు కాలభైరవుడు. కాల కాలాయ విబ్రహే కళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
స్వామి, ఇప్పుడు కాలభైరవుడు అంటే శివుడి యొక్క మరొక రూపం. ఓకే, ఆ కోపోద్రిక్త రూపం అని తెలుసు మనకు తెలుసు కదా. స్వామివారు మీరు బయట చూస్తే అండి, సునకం ఇప్పుడు శివుని ముందర నంది ఎలాగో కాలభైరవుని గుడి ముందర మనకి వాహనం వచ్చేసి సునకం అండి. మీకు చూపించాను ఇంతకుముందు. స్వామి, కాలభైరవాష్టమి, ఈరోజు కాలభైరవాష్టమి అని చెప్పారు కదా, చాలా మంది భక్తులు వచ్చారు, వారి కోసం ఏమైనా సపరేట్ ఏమైనా చేశారా?
మన కర్మకు కర్తకు కాలానికే అతీతుడు కాలభైరవుడు. కాలభైరవుడు ఉద్భవించిండేదే ఒక అహం కోసము ఉద్భవించిండేది. అటువంటి అహాన్ని తొలగించేవాడు కాలభైరవుడు. మనలో ఏ కల్మషం ఉన్నా, ఎటువంటి దురుద్రాలున్నా, ఎవరన్నా మనకు ఏదన్నా దుష్టశక్తులు ఏదన్నా చేయాలన్నా, ఏదైనా కానీ ఒక కాలాయ విబ్రహే అనుకుంటే చాలు, కాలభైరవునికి వచ్చి ఒక దీపం వెలిగించుకుంటే చాలు, నువ్వు ఏది వచ్చినా ఏ కష్టం వచ్చినా ఆయన తొలగించుకొని నీకు నీడై నీ ఎనికితో వచ్చి నేను కాపాడగల శక్తి గలవాడు కాలభైరవుడు. ఒక అష్టమికి కానీ, అమాసకు కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ ఆరోగ్యం బాగలేకపోయినా, ఇంట్లో ఆర్థిక సమస్యలున్నా, ఏదైనా వ్యాపార వృత్తి ఏదైనా కొంచెం ఇబ్బంది ఉన్నా ప్రతి ఒక్కటి ఒక ఆదివారం వచ్చి దీపం వెలిగించినా, అష్టమనాపతి వచ్చి దీపం వెలిగించినా, ఇటువంటి కష్టాలున్నా తొలగించేవాడు కాలభైరవుడు.
అలా మెయిన్ అష్టమికి చాలా మంది భక్తులు అయితే వస్తారంటండి. సో మీరు ఇందాక చెప్పారు కదా, 500 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన దేవాలయం అని చెప్పారు కదా. ప్రస్తుతానికైతే స్వామికి అంటే దేవాలయానికి ట్రస్టీ ఉంటారు కదండి సభ్యులు, వాళ్ళు ఎవరు, ఎట్లా, ఎవరైనా ఉన్నారా లేకపోతే భక్తుల నుంచే మన జరుగుతుంది?
ఇంతకుముందు ఫస్ట్లోనే పాత గుడి ఉండేది. పాత గుడిని కొంచెం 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 ఆవులంపై స్వామిని ఆయన నిర్మించాడు. ఆయన అక్కడి నుంచి గర్భగుడి ప్రారంభమైంది. అక్కడి నుంచి మారవాడి సేట్లు వచ్చేవాళ్ళు అనంతపురం నుంచి. ఆ సేట్లు మారవాడీలు వచ్చేవాళ్ళు. వాళ్ళ ద్వారాగా కొంచెం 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 అట్లనే కొంచెం డెవలప్ కొంచెం చేసినాము.
డెవలప్.
ఆ తర్వాత ఇక్కడ పల్లెలో దేశాయి నాగభూషణ్ రెడ్డి గారు ఉంటారు. వాళ్ళని అడిగాము, స్వామి ఇట్లా ఇట్లా కొంచెం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇట్లా పరిస్థితి మన గుడి మనం అభివృద్ధి చేసుకుందామంటే సరేలేబ్బా నా చేత వరకు అని చెప్పి 2018లో విగ్రహం ఇప్పించారు.
ఓకే, ఏది స్వామి ఈ విగ్రహం?
2018లో ఈ విగ్రహం
అది మూల విరాట్, మూల విరాట్ని స్వామి.
మూల విరాట్ 2018లో ప్రతిష్ఠించాము.
ఓకే,
ఆ తర్వాత మళ్ళా కొంచెం కొంచెం దినదిన అభివృద్ధిగా చేసుకుంటా పోతా ఉండి అయ్యా మళ్ళా కొంచెం సంకల్పం చేసుకొని గుడి ప్రాకారం అంతా చేసుకుందామంటే సరేలేని మళ్ళా వాళ్ళే ముందుకు వచ్చారు.
అంటే అంతకుముందు ఇదంతా ఇంత డెవలప్మెంట్ లేదు, ఓన్లీ గర్భగుడి మాత్రం ఉంది.
ఇంత లేదు, అంత గర్భగుడి ఉండేది, కొంచెం చిన్నగా ఉండేది.
అంటే మూల విరాట్ 218 2018 అంటున్నారు కానీ మెయిన్ ఇది కింద ఉండేదే మూల విరాట్ అని మీరు చూస్తున్నారు కదండి.
ఆ స్వయం ఆయన ఉండేది.
స్వయంభు కింద ఉన్న ఆ మూల విరాట్ అనమాట. మనకి ఈ లింగం ముందు ఉండేది. 2018లో స్వామివారి ఇప్పుడు మూల విరాట్ చూస్తున్నాం కదండి, అది ఆ మూల విరాటే కాలభైరవుడు మూల విరాట్ అనమాట. అంటే ఇప్పుడు స్వామివారికి అన్నదానం ఇప్పుడు చేయాలంటే, ఇప్పుడు పూజలు పునస్కారం ఇవన్నీ చేయాలంటే కొంతమంది ట్రస్టీ సభ్యులు, మీ డైరెక్టర్స్, మేనేజ్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. అట్లా వాళ్ళు ఎవరు లేరా సపరేట్గా?
ఎవరు లేరండి. నేనే దినదిన అభివృద్ధిగా ఏదో చిన్న చిన్నగా చేసుకుంటా పోతా ఉన్నాను. ఈ దినదిన అభివృద్ధిగా ఇలాగ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. నాకు ఏదన్నా అవసరానికి ఏదన్నా కొంచెం కావాలంటే దేశాయి నాగభూషణ్ రెడ్డి గారి కొడుకులు ఫణిభూషణ్ రెడ్డి, మదన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏదన్నా కానీ నాకు ఆర్థిక సాయం ఏదన్నా కానీ చేయాలంటే వాళ్ళు సాయం చేస్తారు.
మన ఛానల్లో ఇంతకుముందు 1500 సంవత్సరాల క్రితం నాటి దక్షిణామూర్తి దేవాలయం చూపించాం కదండి. మనం వెళ్ళి చూపించిన తర్వాత చాలామంది భక్తులు వెళ్ళాలంటే స్వామివారు కూడా నాకు పర్సనల్గా కాల్ చేసి చెప్పారు, మీరు చూపించిన తర్వాత చాలామంది అలా జనాలు వస్తున్నారు భక్తులు అని చెప్పేసి. మన ఛానల్ నుంచి ఇంకొక మంచి temple అండి, కాలభైరవ స్వామి temple, చాలా మహిమగల స్వామి temple అండి ఇది. మన ఛానల్ నుంచి ఇలాంటి ఎన్నెన్నో వీడియోలు అయితే వస్తాయి. స్వామి చాలా అంటే చాలా బాగా చెప్పారు స్వామి గురించి. అందరి భక్తులకి, ఇక్కడ వచ్చిన భక్తులందరికీ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలి.
సర్వజనో సుఖినో భవంతు, సన్మంగళాది సద్భవంతు, కాలభైరవ అనుగ్రహ ప్రాప్తిరస్తు. దేవరాజ సేవ మన పావనాద్రి పంకజం వేల యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నాదరాత్రి యోగ బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇంద్రులు, మునులు, సప్తులు, సముద్రాలు ప్రతి ఒక్కరూ నీ శరణు వేడుతున్న మహాప్రభు అనుగ్రహమి అని సకల దేవతలే వేడుతా అంటే మానవ జన్మమెత్తి మహాదేవదేవ ఓ కాలభైరవ అని ఒక్క దండం పెట్టుకుంటే చాలు, నీ అష్టకష్టాలు, అరిష్టాలు, అష్టదోషాలు ప్రతి ఒక్కటి నివారణ చేసే కాలభైరవుడు ఉన్నాడు. స్వయంభుగా వెలసిన మహాదేవదేవుడు.
స్వయంభుగా వెలిసిన ప్రతి ఒక్క మూల విరాట్కి చాలా మహిమలు ఉంటాయని ఇంతకు ముందు నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇంకొకటి మీరైతే చూడండి, మన ఛానల్ నుంచి చాలా మంచి దేవాలయం. స్వామి చాలా బాగా చెప్పారు.
ఓం నమః శివాయ.
Thank you Swami.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మీకు ఆశ్చర్యం కలిగించచ్చేదండి, ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం అన్ని స్వీట్స్ పెట్టారు. ఎందుకంటే ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి, కాలభైరవ స్వామి పుట్టినరోజు కాబట్టి. ఇంకొకటి ఏమంటే స్వామివారు ఇందాకే చెప్పారు, కాశీలో కూడా సేమ్ ఇక్కడ ఎలా పెట్టారు స్వామివారి విగ్రహం ముందు స్వీట్స్ అయితే ఎలా కాశీలో కూడా సేమ్ ఇలాగే పెడతారంట. దాన్ని ఇక్కడ కూడా ఆచరిస్తున్నారు. అసలు కాలభైరవుడు అంటే ఎవరు అనే దాని గురించి ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. కాలభైరవుడు ఎవరో కాదండి, ఆ శివుడికి మరొక రూపమే కాలభైరవుడు. అసలు కాలభైరవుడు ఎలా అయ్యాడనే దాని గురించి తెలుసుకుంటే, ఒకసారి బ్రహ్మ విష్ణు మధ్య ఒక చిన్న గొడవ జరుగుతుందన్నమాట. ఆ గొడవ ఏంటంటే నువ్వు గొప్ప నేను గొప్ప అనే గొడవ జరుగుతుంది. అది ఎప్పటికీ సద్దుమనగదు. సో ఈ టైంలో వీళ్ళిద్దరూ దీనికి పరిష్కారం కోసం శివుని దగ్గరికి వెళ్తారనమాట. సో శివుడు చెప్తాడు, ఓకే వీళ్ళిద్దరి మధ్య మధ్యవర్తిత్వం చేస్తాడనమాట. ఏంటి అంటే, సరే మీ ఇద్దరిలో ఎవరు గొప్ప తెలుసుకోవడానికి నేను ఒక మీకు పరీక్ష పెడతాను. అది ఏంటి అంటే నా ఆది మరియు అంతం తెలుసుకున్న వాళ్ళే మీ ఇద్దరిలో గొప్పల్లోనే ఒక పరీక్ష పెడతారు. సో ఈ పరీక్ష ఏంటంటే, శివలింగం ఉంటుంది కదండి, శివలింగం. ఆ శివలింగం ఆది తర్వాత అంతం, అంటే ఎక్కడ మొదలయ్యింది ఎక్కడ ఆగింది అనే దాని గురించి తెలుసుకోవాలని ఒక పరీక్ష పెడతాడు. సో అప్పుడు ఏం చేస్తారంటే విష్ణువు ఆదికి అంటే కిందికి వెళ్తాడనమాట తెలుసుకోవడానికి, అలా లోతు ఎంత ఉంది ఆ లింగం అని చెప్పేసి. తర్వాత బ్రహ్మదేవుడు పైకి వెళ్తాడు, ఫస్ట్ స్టార్టింగ్ ఎంత ఉందో తెలుసుకోవడానికి అనమాట. ఈ క్రమంలో విష్ణువు చాలా కిందికి వెళ్ళి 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 కనుక్కోలేకపోతాడు, అంటే అది అంతం ఎక్కడుందనేది తెలుసుకోలేకపోతాడు అనమాట. ఆ మొదలు ఎక్కడుందనేది తెలుసుకోలేకపోయి నిరాశతో తిరిగి వచ్చి శివునితో చెప్తాడు, నేను కనుక్కోలేకపోయానని చెప్పేసి. కానీ బ్రహ్మ ఏం చేస్తాడంటే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే బ్రహ్మ పైకి వెళ్తాడనమాట, ఆ లింగం ఎక్కడుందో స్టార్టింగ్ తెలుసుకోవడానికి. ఎంత పైకి వెళ్ళినా రాకపోయేసరికి ఏం చేస్తాడంటే నిరుత్సాహపడతాడు, వెళ్తూనే ఉంటాడు. మధ్యలో మొగలి పువ్వు పైనుంచి స్వామి శిరస్సు మీద ఆ మొగలి పువ్వు పెడతారు కదండి, పువ్వులు పెడతారు కదా, అక్కడి నుంచి ఒక పువ్వు, మొగలి పువ్వు కిందికి రాలుతూ కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మ ఆ పువ్వుని ఆపి, ఆ మొగలి పువ్వు మొగలి పువ్వు, ఇప్పుడు నువ్వు స్వామి శిరస్సు మీద నుంచే కిందకు దిగుతున్నావు కదా, ఎక్కడుంది ఆ శివుడికి స్టార్టింగ్ ఎక్కడుంది అని అడుగుతాడు అనమాట. అడుగుతాడు బ్రహ్మ ఈ మొగలి పువ్వుని. సో అప్పుడు ఏం చెప్తుంది, ఇక్కడ దగ్గరలోనే ఉంది, ఎక్కువ టైం ఏం పట్టదు అని చెప్తుంది. తర్వాత బ్రహ్మ కూడా, బ్రహ్మ సరే దగ్గరే ఉంది కదా అని మళ్ళీ పైకి వెళ్తాడు అనమాట. పైకి వెళ్ళే క్రమంలో ఎంతసేపు అయినా రాదు. తర్వాత నంది వస్తూ ఉంటాడు కిందికి. సో నంది అంటే తెలుసు కదా, ఎద్దు అనమాట. ఆ కిందికి వస్తూ ఉంటే అడుగుతాడు, నంది నంది ఇప్పుడు నువ్వు స్వామి దగ్గర నుంచే వస్తున్నావు కదా పైన నుంచి, ఇక్కడ ఎక్కడ ఇది అని అడుగుతాడు అనమాట. అప్పుడు నంది కూడా అంటే ఇక్కడ మొగలి పువ్వు కూడా అబద్ధం చెప్తుంది, ఆ నంది కూడా అబద్ధం చెప్తున్నాడు. ఎక్కడంటే ఇక్కడే దగ్గరలోనే ఉంది అని చెప్పేసి బ్రహ్మకి అబద్ధం చెప్తాడు. అప్పుడు బ్రహ్మ ఏమంటాడు, ఓకే సరే వీళ్ళిద్దరూ అక్కడి నుంచే వస్తున్నారు కదా, వీళ్ళని సాక్ష్యంగా పెట్టి శివుని దగ్గరికి వెళ్ళి నేను నీ స్టార్టింగ్ నేను అంటే ఆది తెలుసుకున్నాను అని చెప్పేసి సాక్ష్యం వీళ్ళిద్దరిని తీసుకొని వస్తాడు. బ్రహ్మ శివుని దగ్గరికి వచ్చి ఎవరిని తీసుకొని వస్తాడు, మొగలి పువ్వుని నందిని ఇద్దరిని తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఇదిగో నేను స్టార్టింగ్ కనుక్కున్నాను, ఆదిని కనుక్కున్నాను, ఇదిగో చూడండి దానికి వీళ్ళిద్దరే సాక్ష్యం అని చెప్తారు. వీళ్ళిద్దరు కూడా ఎవరు, మొగలి పువ్వు నంది కూడా కరెక్టే, అవును వెళ్ళాడు బ్రహ్మదేవుడు అని చెప్తారనమాట. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడు అవుతాడనమాట, అంటే అబద్ధం చెప్పాడు బ్రహ్మ. సో ఈ సంఘటనకి శివునికి కోపోద్రిక్తుడు అవుతాడు. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తానండి, కాలభైరవుడు ఎవరు అంటే శివుడి యొక్క కోపోద్రిక్తమైన రూపం. కోపోద్రిక్తమైన రూపమే ఈ కాలభైరవ రూపం. సో అప్పుడు ఏం చేస్తాడు, శివుడికి కోపం ఎక్కువయ్యి కాలభైరవుడుగా చేంజ్ అయ్యి అంటే అవతరించి బ్రహ్మకి 5 తలలు ఉండేటువంటి, మనకి ఎప్పుడు ముందర 3 మాత్రమే కనిపిస్తాయి కదా, వెనక ఇంకొకటి ఉంటుంది, ఇంకొక తల కూడా ఉండేది బ్రహ్మకి. ఆ 5వ తలని తన వేళ్లతో అంటే కాలభైరవుడు తన వేళ్లతో పెకలిస్తాడనమాట. పెకలించి ఆ శివుడి యొక్క బ్రహ్మ యొక్క గర్వాన్ని కాలభైరవుడు అణుస్తాడు, అణచివేస్తాడు. సో ఇదండి ఈ స్టోరీ. అంటే కాలభైరవుడు, శివుడు కాలభైరవుడుగా ఎలా మారాడు అనే దానికి ఇది ఈ కథ నాకు తెలిసింది. కాలభైరవుడు గురించి ఇంకొక విశేషం ఏంటంటే, దీని తర్వాత అంటే ఈ సంఘటన తర్వాత మొగలి పువ్వు ఉంటుంది కదండి, మొగలి పువ్వు నందికి 2 శాపాలు వస్తాయన్నమాట. మొగలి పువ్వు ఏంటంటే ఇక నువ్వు పూజకి ఎప్పుడు పనికిరావు, నిన్ను ఎవరు ఏ పూజకి వినియోగించరు అని మొగలి పువ్వుకు ఒక శాపం ఉంటుంది. నందికి ఎలా అంటే నందికి ఎప్పుడు కానీ తల దగ్గర నమస్కారం చేయకూడదు. అంటే భక్తులు ఎవరైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, నందికి అదొక శాపం, ముందు తల ముందు చెయ్యి ఆ నుంచి ఎప్పుడే కానీ ముక్కోరాదు. ఎందుకంటే ఇదిగో ఇదే శాపం అనమాట. ఎప్పుడైనా సరే నందికి వెనక భాగంలో మాత్రమే చేతుల నుంచి ముక్కోవాలి. ఇంకొకటి ఏమంటే కాలభైరవుడు అండి ఈ బ్రహ్మదేవుణ్ణి తన వేళ్లతో తన 5వ తలని పెకలించిన తర్వాత ఆ తల వెళ్ళిపోదు అనమాట, అంటే గోర్లకి అలాగే ఉంటుంది. అప్పుడు కాలభైరవుడు దీనికి సమస్య పరిష్కారం ఏంటంటే మరి శివుని దగ్గరికి వెళ్తాడనమాట. శివుని దగ్గరికి వెళ్ళి స్వామి ఇలా ఉంది, బ్రహ్మ తల నాకు వేళ్ళకే గోర్లకే ఉంది, వెళ్ళట్లేదు అని చెప్తే అప్పుడు శివుడు చెప్తాడు, నువ్వు చేసిన పని ధర్మమైనదే కానీ బ్రహ్మహత్య పాతకం, బ్రాహ్మణహత్య పాతకం చాలా పాపమైన కాబట్టి నువ్వు 14 క్షేత్రాలు అంటే తిరుగు, శివక్షేత్రాలన్నీ తిరుగు, నీకు ఎక్కడైతే ఇది విముక్తి కలుగుతుందో అప్పుడు నాకు చెప్పు అంటాడు అనమాట. అప్పుడు ఈ కాలభైరవుడు ఆ క్షేత్రాలు 14 క్షేత్రాలు భారతదేశంలో అంటే అఖండ భారత 14 లోకాలు కాలభైరవుడు తిరుగుతూ ఉంటాడనమాట. ఈ 14 లోకాలు తిరుగుతుండే క్రమంలో కాశీకి వెళ్తాడు కాలభైరవుడు. కాశీకి వెళ్ళినప్పుడు ఈ కాలభైరవుని చేతిలో ఉన్న బ్రహ్మ యొక్క తల, 5వ తల వదిలిపోతుంది, అంటే వదిలి కింద పడిపోతుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై కాలభైరవునితో ఇప్పుడు చెప్తాడనమాట, నీకు శాప విముక్తి ఇక్కడే కలిగింది కాబట్టి కాశీ క్షేత్రానికి నువ్వే కాశీ క్షేత్ర పాలకుడుగా ఉండాలి అని శివుడు అతన్ని అంటే కాలభైరవుడిని కాశీ క్షేత్ర పాలకుడిగా నియమిస్తాడు. ఇదండి కాశీ పుణ్యక్షేత్రానికి అంటే కాలభైరవుడికి ఉన్న చరిత్ర. ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. కాలభైరవుని వాహనం ఎవరో కాదండి, భైరవం. భైరవం అంటే ఎవరో తెలుసు కదా, శునకం. వాడుక భాషలో కుక్క అని అంటామండి, గుర్తుపెట్టుకోండి. కాలభైరవుని యొక్క వాహనం భైరవం, శునకం. మన కెమెరామెన్ అండి వెంకటకృష్ణ, చాలా కోరికలు కోరుకుని దీపాలు అయితే పెడుతున్నాడు. నూనె పోయేవా వెంకట్? ఏ రైడు?
నేను కూడా వెలిగించేసాను. అదా.
చూస్తున్నారు కదండి, మన ఛానల్లో ఇంకొక ఫేమస్ మంచి దేవాలయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, కాలభైరవ స్వామి దేవాలయం అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కానివ్వండి, ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు తోచింది కామెంట్ చేయండి, బాగుందో బాగలేదో ఏదో ఒకటి. మీకు తెలిసిన మంచి మంచి దేవాలయాలు కూడా కింద కామెంట్ చేయండి. నాకు టైం ఉన్నప్పుడు డెఫినెట్గా వెళ్తానండి, మీకు ఎప్పుడు మంచి మంచి దేవాలయాలు అయితే చూపిస్తాను. Thank you. Please subscribe Ravi Prayanam 111. Bye.